హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్నే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను అనమాట ఇక్కడికి, మా అమ్మ వాళ్ళ దగ్గరికి. సో ఈరోజు DIML shoot చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియోస్ షూట్ చేస్తున్నాను కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే అంత టైం లేదు, ఎప్పుడు ఉండే ప్రాబ్లమే. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిన వీడియోస్ అన్నీ షూట్ చేసి పెట్టుకున్నా. I think దీనికంటే ముందే అవి వచ్చేస్తాయి అనుకుంటా, చూద్దాం. మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని వెయిట్ చెక్ చేసుకోవడం, ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు వెయిట్ చెక్ చేసుకోవడానికి కిందకి వెళ్తున్నాను. కింద ఆంటీ వాళ్ళ దగ్గర ఉందన్నమాట వెయిటింగ్ మిషన్. మా తమ్ముడు
మా పాప కింద ఆడుకుంటుంది కాబట్టి ఈ లోపు మా చెల్లి కూడా కాలేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. చూస్తే ఏడుస్తుంది, నన్ను కూడా తీసుకెళ్ళండి అని. సో ఇప్పుడు మా పాప అయితే కిందే ఉంది. ఇట్లా మా డాడీ కానీ మా తమ్ముడు కానీ ఎవరొకరు డ్రాప్ చేస్తారనమాట తను కాలేజ్కి వెళ్ళేటప్పుడు.
కిందకి వెళ్ళిపోయింది మా దియాన్షిక, కిందకి వెళ్ళిపోయింది అనమాట. అంటే కింద పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళొద్దా, 24 గంటలు తను ఆడించుకుంటూ ఉండాలేమో. అదిగో వాళ్ళ ఇంట్లో నుంచి వస్తుంది బయటికి. ఇక నీకు అసలు షర్ట్ ఏది, బనియన్ ఏది?
ఇది వచ్చేసి సన్నజాజి మొక్క అనమాట. పై దాకా పాకేసింది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట ఈ మొక్కని. ఆల్మోస్ట్ నేను 10th class ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. అప్పుడు వేసినట్టున్నారు. 10 years అవుతుంది, ఇంత పెరిగిపోయింది.
నాలుగు ఇల్లు ఉన్నాయి, ఏ ఇంట్లో ఉందా అని చెప్పేసి నేను ఎత్తుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఆ చివరి ఇంట్లోకి వెళ్ళిపోయి ఇడ్లీ తింటా కూర్చుంది అనమాట మా పాప. ఏది దియాన్షిక? మా పాప ఇద్దరము ఫ్రెష్ అయిపోయామన్నమాట. సో ఇంకొంచెం సేపు ఆగాక షాప్కి వెళ్తాము. యాక్చువల్గా సాటర్డే వెళ్ళాలి నేను ఇంకా చింతామణికి. ఈరోజు వచ్చేసి బుధవారం అనమాట. సో నాకు కావాల్సిన చిన్న చిన్న ఏమైనా కావాలంటే తీసుకుంటాను, మోస్ట్లీ అవాయిడ్ చేస్తాను అనమాట. సో ఈసారి కూడా ఫ్లైట్కే వెళ్తున్నాను. దా
అమ్మ వస్తుందని అనుకుంటున్నా. ఎక్కడికి వెళ్ళారమ్మా ఈ 3 రోజులు కనపడరు.
అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామా అంటే రా దియాన్షిక.
రాను, ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటాను. ఉంటావా ఇంట్లో?
కళ్ళు మూస్తే మరిపిచ్చి వెళ్ళిపోద్ది అనమాట మా పాప. సో మా ఇంటి పైన డాబా పైకి వెళ్ళిపోయింది అనమాట. వానర్ వాళ్ళు ఉంటారు అది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కూర్చుందనమాట. తను ఈ 2-3 డేస్లో బాగా అలవాటు పడింది ఇక్కడికి వచ్చాక. ఏంటంటే బిస్కెట్స్ ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర.
సన్ఫీస్ట్ బిస్కెట్స్ అనమాట. అవి బాగుంటాయి, నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నట్టున్నాను. సో అవి తీసుకొచ్చుకోవడానికి వెళ్ళింది పైకి. ఇంకా ఎప్పుడు వచ్చినా సరే నేను ఎత్తుక్కుంటూ ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పని. అయితే కిందకి వెళ్తుంది, లేకపోతే డాబా పైకి వెళ్తుంది అనమాట. కిందకి వెళ్తే పర్వాలేదు, గేట్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంచుతారు. బట్ డాబా మీదకి వెళ్ళిందంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. సో వెళ్ళి బిస్కెట్ అయితే తీసుకొచ్చుకుంది.
పా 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 లోపలికి వెళ్దాం పా. ఏం చేస్తున్నావు? బిస్కెటా? ఇప్పుడు ఏం చేస్తావు?
ఫోన్ చేయమ్మ ఒకసారి తమ్ముడికి. అమ్మా ఒకటి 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 నాకు.
ఏంటి పౌడర్ ఏంటి? పౌడర్ ఏంటి అసలు? ఒకటికి ఒక 10 పనులు పెడతావు నాకు నువ్వు ఎప్పుడు.
ఎన్ని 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 దారుణాలు సార్.
మా పాప ఇప్పుడే రెడీ అయ్యాము, షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. పద దియాంశిక పద, మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు. రూపా రూపా, కాలేజీకి నా చెప్పులు వేసుకెళ్ళావా? నిజం చెప్పు. సరే సరే, కామనే కదరా ఇవన్నీ కూడా సిస్టర్స్ మధ్య. పద వేసుకోమ్మా, చెప్పులు వేసుకెళ్దాం. ఏంటి? సరే పద.
నేను ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బెంగళూరు వచ్చే ముందు ఖచ్చితంగా మా షాప్ని అయితే విజిట్ చేస్తాను అనమాట. సో అట్లా వెళ్ళే ముందు ఇక్కడ చికెన్ సమోసా చాలా ఫేమస్ అక్క, బాగుంటుంది, వీళ్ళకి చాలా బ్రాంచ్లు ఉన్నాయని చెప్పేసి చెప్పాడనమాట మా తమ్ముడు. సర్లే ఒకసారి ట్రై చేద్దాం, అసలు యాక్చువల్గా ఇటువంటివి మనం ట్రై చేయాలన్నమాట, కొత్త కొత్త ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయాలి. సో షాప్కి వెళ్ళేటప్పుడు తీసుకున్నాం అనమాట ఒక 50 రూపీస్వి. టేస్ట్ చేసి చెప్తాను.
అంటే మొత్తం మీద రెండు సెట్లు ఇవ్వాలి.
మీరు కూడా వస్తారు ఈసారి వీడియోలో చూడండి.
ఆ పెద్దవి ఉన్నాయి కదా, గ్రీన్ కలర్ డార్క్ అలాంటివి తీసుకుందాం.
ఇంకా టైం పట్టిద్ది. ఎడిటింగ్ చేయొద్దా నేను?
అంటే అది
ఆహా కాదు, ఇప్పుడు యూట్యూబ్ తీస్తున్నావా?
ముసలి దాన్ని కూడా తీసేస్తుందమ్మా. పొడిగి పొడిగి అది మన ముగ్గురిని తీయోడి.
నేను షాప్ని విజిట్ చేసిన రోజు చాలా బిజీగా ఉందన్నమాట. మా పాప అయితే చేతికి ఏది దొరికితే అది తీసేసుకొని ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఆడుకుంటా అని చెప్పేసి అంటూ ఉంది. ఇంకా అక్కడ ఒక ఇద్దరు చిన్నపిల్లలు వస్తే వాళ్ళతో అక్క అన్నయ్య అని చెప్పని పిలుస్తూ ఆడుకుంటూ ఉంటుందన్నమాట. తన చేతికి ఏది దొరికితే అది తీసుకొని అసలు అది దేనికి యూజ్ చేస్తారో కూడా తెలుసు తనకి. లిప్స్టిక్ వేసుకుంటుంది చూడండి.
ఏం జరుగుతోంది ఇంట్లో?
ఇక మొదలెడదామా?
హాయ్ ఫ్రెండ్, హాయ్. ఇదే మా షాపు.
ఖచ్చితంగా పెడతాను నేను అది.
ఇక్కడ అన్ని రేట్లు తక్కువ అనుకుంటున్నారు, కాదు అన్నీ ఎక్కువే ఉంటాయి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
జాగ్రత్తగా రాండి చూసి.
లేదు లేదు, తక్కువ రేట్లే, రండి ఎవరైనా. ఇదా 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 ఇది కావాలా? ఇది అమ్మో పెద్దదే కోరిందమ్మా, ఇది కావాలంట. ఇది కావాలా? ఇది కావాలా? ఇదా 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 ఏది కావాలి? అదొక్కటి తీసుకో చాలు. దిగు కూర్చో.
ఆహా, అమృతం అండి.
మా హనుమాన్ జంక్షన్లోనే దొరుకుతాయి ఇవి, ఎక్కడా దొరకవు. చికెన్ సమోసా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వస్తే ట్రై చేయండి.
దియాన్షిక ఏం చేస్తున్నావు? ఆకుతున్నావా? కొత్త బొమ్మలు తీసుకొని అరగంట కూడా కాలేదు, అప్పుడే మా పాప ఓపెన్ చేసేసి కింద పడేసి ఆడుకుంటూ ఉందన్నమాట. ఏం చేస్తాం, అలా తయారైపోతుంది. ఇంకా నేనైతే నాకు కావాల్సినవి చాలా వరకు తీసేసుకున్నాను, చాలా కాదు మ్యాక్సిమం కవర్ చేశాను అనమాట. సో ఈ హెయిర్ వచ్చేసి నాదనమాట. చింతామణి వచ్చిన దగ్గర నుంచి దాస్తూ ఉన్నాను, అది మొత్తం అంతా కూడా నా హెయిర్ ఊడిపోయిందనమాట. సో దాన్ని నేనైతే పెట్టి చూశాను, 35 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. సో 35 గ్రామ్స్కి నాకు మనీ వచ్చిందనమాట. సో కేజీ వచ్చేసి 6200 అట్లా ఉందన్నమాట ప్రైస్. సో దాన్ని బట్టి 35 గ్రామ్స్కి ఎంత వస్తాయో అనేది ఇంటూ చేసి చూసుకోవాలి. ఆ అమౌంట్ వచ్చింది గుర్తులేదు. ఇంకా నేనైతే మొత్తం అంతా తీసుకున్నాను. మా షాప్లో అందరికీ చెప్తున్నాను ఇంకెళ్ళొస్తానని ఇంటికి.
సాధించిందమ్మా. బాబాయ్ కాదు, తాత. తాతకు చూపి.
ఈసారి మాత్రం చాలా తక్కువ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట షాప్లో. సో ఎమర్జెన్సీ నీడెడ్ అని అనుకున్నవి మాత్రమే అనమాట అవి తీసుకొని ఇంకింటికైతే వెళ్తున్నాను. సో మీ ఊరిలో ఏమేమి ఫేమస్ అవి నాకు కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే హనుమాన్ జంక్షన్ అనమాట మాది. అందులో ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ ఉంటుంది అనమాట. ఎవ్రీడే అక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి, చాలామంది వస్తూ ఉంటారు అనమాట, టెంపుల్ని విజిట్ చేస్తుంటారు. హనుమాన్ జంక్షన్ అనగానే గుర్తొచ్చేది హనుమాన్ టెంపుల్ అనమాట. సో వెళ్ళేదారిలో నాకు ఇక్కడ సుగంధి కనిపించింది. చాలా డేస్ అయిపోయింది అనమాట, డేస్ కాదు ఆల్మోస్ట్ ఇయర్స్ అయిపోయింది. ఇంకా తాగుదామని చెప్పేసి నేను మా తమ్ముడైతే తాగుతున్నాము. నన్ను డ్రాప్ చేసి మా తమ్ముడు మళ్ళీ షాప్కి వెళ్ళిపోయాడు. సో ఈ హౌస్లో వచ్చేసి పాస్ట్ 10-11 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారనమాట మా అమ్మ వాళ్ళు. సో అంతకుముందు ఒక హౌస్ అనేది కట్టుకున్నారు, అక్కడే ఉన్నారనమాట ఒక 6-7 మంత్స్. బట్ రైల్వే స్టేషన్ చాలా నియర్గా ఉంటుంది హౌస్కి, అండ్ హౌస్ ఎదురుగానే రైల్వే ట్రాక్స్ ఉంటాయన్నమాట. ఆ శబ్దాలకి వాళ్ళు అసలు అక్కడ ఉండలేకపోయారనమాట. అందుకని ఓన్ హౌస్ని అక్కడ వేరే వాళ్ళకి అమ్మేసి ఇక్కడికి మళ్ళీ రెంటెడ్కే వచ్చి ఉంటున్నాము. క్లారిఫై చేద్దామని. ఆ టైంలో నన్ను చాలామంది అడిగారు, రీసెంట్గానే మీ అమ్మ వాళ్ళు ఓన్ హౌస్కి వెళ్ళారు కదా, మళ్ళీ రెంటెడ్లో ఎందుకు అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళకి క్లారిఫై చేద్దామని చెప్పేసి చెప్తున్నాను. అడిగిన వాళ్ళకి క్లారిఫై అయితే చాలు అదనమాట. ఇంకా మా పాప అయితే డైనోసార్తో ఆడుకుంటూ ఉంది, తెచ్చుకుంది కదా బొమ్మ.
దిగు, కిందకి దిగు, కిందకి దిగు, కిందకి దిగు, నించో. Dance. Pushpa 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 Pushparaj, Pushpa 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 Pushparaj. చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి. టండడండడం, టండడండడండడం, టండడండడండడం. దా.
ఈవినింగ్ 8 o'clock అట్లా అవుతుందన్నమాట. సో నేను ఎప్పుడైనా సరే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినా, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా అక్కడ కొన్ని ఏమంటారు ఐటమ్స్ ఉంటాయన్నమాట, ఫుడ్ ఐటమ్స్. అవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో వాటిని తింటా అనమాట. సో ఇన్ని డేస్ డైట్లో ఉన్నాక వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది నాకు డైట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్ చెప్పాను అనమాట, నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది తీసుకురావా అని చెప్పేసి మా తమ్ముడిని అడిగాను. సో వాడు తీసుకొచ్చాడనమాట.
సేమ్ బిర్యానీలానే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్,
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఈరోజు మా అక్క ఫ్రైడ్ రైస్ అడిగింది. ఎంతో కష్టపడి తీసుకొచ్చాను ఫ్రైడ్ రైస్. కనీసం కృతజ్ఞత లేకుండా thanks అని కూడా చెప్పట్లేదు. ఈ అక్కలు అసలు నమ్మకండి, ఎమోషనల్.
అరే అంతేం బాగాలేదురా.
తింటావా?
అరే నిజంగా అంతేం బాగాలేదురా.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని.
నేను మా పాప ఇద్దరం ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఇప్పుడు పడుకుంటూ పోతాము. టైం వచ్చేసి 10 అట్లా అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.